హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక కేజీ chicken కేజీ బాస్మతి రైస్తో gongura chicken biryani చేస్తున్నాను. ఇది మంచి టేస్టీ ఐటెం అన్నమాట. ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలనుకునే ఐటెం. దీన్ని చాలా సింపుల్గా చక్కగా మంచి కొలతలతో మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, gongura కడుక్కుని బియ్యం కడుక్కుని chicken కడుక్కుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, రెండు కట్టల gongura ఆకండి, శుభ్రంగా కడుక్కోవాలి. కేజీ బాస్మతి రైస్ అండి, బాగా కడుక్కుని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. అలాగే ఒక కేజీ chicken అండి, ఇది కూడా శుభ్రంగా కడుక్కొని ఇంకా వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, ముందుగా chicken మ్యారినేషన్ చేసుకుందామండి. ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, రెండు చెంచాల కారం, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ముందుగా మూడు చెంచాలు నూనె వేసుకుందామండి. కడిగి పెట్టుకున్న gongura వేసేసుకుని అందులోకి ముక్కలు చేసుకున్న పదిహేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని, అలాగే అర చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు కూడా వేసుకుని పేస్ట్ లాగంటే మెత్తబడే వరకు కూడా దీన్ని బాగా ఇలాగ వేయించుకోవాలి. ఓకే, ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం, ఈ శూన్యనందనం, ఈ అగ్నిగుండం, ఈ భగ్న హృదయం ఎవరి కోసం? ఎవరి కోసం? biryani కోసం.
ముందుగా మూడు చెంచాలు నెయ్యి, ఒక చెంచా నూనె వేసుకుందాం. రెండు biryani ఆకు, నాలుగు లవంగాలు, నాలుగు యాలుక్కాయలు, ఒక స్టార్ పువ్వు, ఒక ఇంచి దాల్చిన చెక్క. నూనె వేడెక్కిన తర్వాత ఇవన్నీ అందులో వేసేసుకుందాం. వెంటనే కోసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత రెండు చెంచాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నాం కదా chicken, అది వేసేసుకుందాం. ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని సన్న మంట మీద ఒక పావు గంట సేపు ఉడకబెట్టుకోవాలి. ఓకే, chicken ఉడకబట్టిన తర్వాత చికెన్లో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి కదండి, ఆ నీళ్లతోనే chicken బాగా ఉడికిపోద్ది అన్నమాట. పావు గంట సేపు మూత పెట్టుకుందాం. పావు గంట అయిందండి. chicken ఎనభై శాతం ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం gongura పేస్ట్ వేసేసుకుని బాగా కలుపుకుందాం. ఈ gongura పేస్ట్ అంతా chicken ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని అలా వదిలేద్దాం. ఓకే, ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుని రైస్ ఉడకటానికి నీళ్లు పెట్టేసుకుందాం. రెండు biryani ఆకు, నాలుగు లవంగాలు, నాలుగు యాలక్కాయలు, ఒక స్టార్ అనాస పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఇవన్నీ వేసుకుని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఒక చెంచాన్నర ఉప్పు కూడా వేస్తున్నానండి. నీళ్లు బాగా మరిగినాయండి. నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుని డెబ్బై శాతం వరకు ఉడకబెట్టుకుందాం.
డెబ్బై శాతం అయిందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టుకున్న gongura chicken మీద సమానంగా సర్దుకుందాం. ఈ రైస్ని గుట్ల గుట్లుగా వేసుకోకుండా మొత్తం సమానంగా సర్దుకోవాలండి. పైన ఒక చెంచా నెయ్యి, కాస్తంత పుదీనా, కాస్తంత కొత్తిమీర వేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి మీద ఒక పెనం పెట్టుకుని పెనం మీద ఈ గిన్నె పెట్టేసుకుని ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉండనిస్తే మన gongura chicken biryani రెడీ. అయిపోయిందండి. పావుగంట దింపేసుకుందాం. ఆహా, చూసారా వాసన గుమాయించి కొడుతుందండి. రైస్ కూడా పువ్వుల లెక్క అతుక్కోకుండా ఏ పలుకు ఆ పలుకు చక్కగా వచ్చిందండి. gongura chicken biryaniలో chicken ముక్కలు సరిగ్గా కనపడవండి. chicken ముక్కలు gonguraలో కలిసిపోయి ఉంటాయండి. ఈ రైస్ అంతా ఇలా పైకి తీసుకుంటాం కదండి, అప్పుడు chicken gongura అడుగునే ఉంటుంది. మనం తినేటప్పుడు ఈ రైస్ని చికెన్తో కలుపుకొని gonguraతో కలుపుకొని తీసుకుని వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఈ gongura chicken biryani చూస్తుంటే అర్జెంటుగా అరిటాకులో వడ్డించుకుని కుమ్మేయాలని ఉందండి. మేఘాలు చూడండి మళ్ళీ ఎట్లా వచ్చినాయో, మొత్తం విస్తరించి మొత్తం అట్లా ఈ దోనేపూడి చుట్టుపక్కల ఏరియాలో మొత్తం కారు మబ్బు లెక్క కమ్మేసింది అనమాట. అబ్బా, మాటలు లేవండి, అద్దరిపోయింది, సూపర్ టేస్ట్. ఈ పచ్చిమిరపకాయల కారం, gongura పులుపు రెండు కలిసి బ్రహ్మాండమైన టేస్ట్ వచ్చిందండి. ఇప్పుడు చికెన్తో తిందామండి. ఇలా ముక్క పెట్టుకుని చక్కగా ఇలా తీసుకోవాలండి జంపుగా. ఇది టేస్ట్ అంటే సూపర్గా ఉంది. చూసారా chicken ఎలా ఉడికిందో, ఊరికి తెంపుతుంటే తెగిపోతుంది. ముద్ద ముద్దకి ఒక chicken ముక్క పెట్టుకుని తింటే అబ్బా స్వర్గమే.
అబ్బా, ఈ gonguraకి ఉల్లిపాయకి చాలా కనెక్షన్ అండి. ఉల్లిపాయ లేకుండా gongura ఐటమ్స్ ఏది కూడా చాలామంది లైక్ చేయరు. అంతే, ఉల్లిపాయ ఎంత స్పెషల్గా ఉంటుందో ఈ ఫుడ్కి మీరు ఆలోచించుకోండి. ఇలా ఉల్లిపాయ కొరుకుతూ ఇలా ముద్ద నోట్లో పెట్టుకుని తింటుంటే ఉంటుందండి, అబ్బాబాబాబాబాబా స్వర్గం. ఒక్క మెతుకు వదలకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని తింటే బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆహా, ఎంత మధురమైన రుచి అండి. చూసారండి ఎలా చేశానో, ఎలా తిన్నానో. ఇదే విధంగా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో ఆ టేస్ట్ మాత్రం తప్పనిసరిగా కామెంట్లో పెట్టండి. మీ బాబాయ్ కామెంట్లు అన్నీ చూస్తాడు, ఎవరు ఎలా పెట్టారో చూస్తాను. ముఖ్యంగా దీని టేస్ట్ మీకు ఎలా వచ్చిందో నాకు తెలియాలి. ఓకే, మంచి వంటకంతో మరొక వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్.